ఏం లేదు, ఒక 100 మీటర్ల పరిగెత్తాలి అంతే సార్.
ఉన్నా, ఇక్కడే ఉన్నా.
ఏం మాట్లాడుతున్నావయ్యా? నేను పరిగెట్టడం ఏంటి? నా షూ ఇస్తాను, అవి తక్కువ తక్కువ పెట్టి క్లోజప్లో చేసి చూపించుకో.
సరే సార్, బాబు గారు, బాబు గారు, సరే సరే, మీరు ఎలాగంటే అలాగే సార్, మీరు ఎలాగ చెప్తే అలాగే సార్. మరొక సీన్ ఉంది సార్. ఏం లేదు సార్, విలన్తో ఒక చిన్న ఫైటింగ్ సార్, ఫైటింగ్ సీను. మీకు బాగా పేరు తెస్తుంది ఫైటింగ్ సీన్ సార్.
అసలు హీరోలు ఎవరైనా ఫైట్ చేస్తారా? డూపులు చేస్తారు కానీ లంచే మరి.
మూడో సీన్ ఉంది సార్, ఇది మంచి రొమాంటిక్ సీను, మీరు చేయాలి సార్ తప్పనిసరిగా. ఆ? ఏం లేదు సార్, మేడ మీద హీరోయిన్ బట్టలు ఆరేస్తుంది సార్. మేడ మీద హీరోయిన్ బట్టలు ఆరేస్తుంది. మీరు కింద నుంచి అలా ఆవిడ వైపుకు చూసి కలద్దాలు ఇలా తీసి అలా ఒక రొమాంటిక్ లుక్ వేయాలి సార్, అంతే. అంతకంటే మరీ లేదు సార్, జస్ట్ అంతే సార్.
ఈ సినిమాకి హీరో నేను ఉంటే మేడపైన నేను ఉండాలి, హీరోయిన్ మేడపైన ఉండాలి, హీరోయిన్ కింద.
అంతే. గుర్రం ఎక్కాలి, స్వారీ చేయాలి, మీరు గుర్రం ఎక్కాలి సార్, అంతే సార్.
నేను గుర్రమే కదా, నేను గుర్రం ఎక్కినయ్యా.
డైరెక్టర్, నీకేమైనా బుద్ధుందా? బాబు గారు గుర్రం ఎక్కడం ఏంటి? గుర్రాన్నే బాబు మీదకి ఎక్కించేశారు.